యాప్ అంటే ఏమిటో మాకు తెలియదండి. బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి లేడు, కానీ మెయిన్ వ్యక్తి ఏమంటే రాజేష్ ప్లస్ కమర్. వీళ్ళ ద్వారానే మాకు ఈ డాయ్ యాప్ గురించి తెలిసింది. ఏమంటే ముఖ్యంగా పలమనేరులో చంద్రకళ అనే ఆమె నాకు పరిచయం చేసింది, డాయ్ యాప్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే డబ్బులు అవుతుందని. దాన్ని నమ్మి మేము 1 లక్ష రూపాయల దాకా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నాము. దానివల్ల మోసపోయాం. చాలా దళిత వర్గ కుటుంబాల నుంచి ఎంతో మంది మహిళలు మోసపోయినారు. దీని గురించి కొంచెము మా ప్రభుత్వం పట్టించుకోవాలని కోరుకుంటున్నాం.
ద్వారాతో విర్లాకి వచ్చిన ఆర్పి విర్లాకి చెప్పిన దానికే మేము ఇన్ని ఇన్వెస్ట్ చేస్తున్నాము. మొత్తం డబ్బులు గిబ్బులంతా అంతా పోగొట్టుకున్నాము. ఇప్పుడు మాకు న్యాయం చేయాలనేసి మేము కలెక్టర్ సార్ దగ్గరికి, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఇక్కడ సార్ దగ్గర చిత్తూరు దగ్గరికి వచ్చి మేము అడిగినాము. మాకు న్యాయం చేస్తామన్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి. మొత్తం పిల్లలు కూడా జ్వరం వచ్చి అట్లా ఇట్లా ఉన్నాను, మాకు రూపాయి లేకుండా తణుకులాడుతున్నాము, అప్పుల పాలైపోయి. ఏదన్నా మీరు కూడా సహాయం చేయాలని కోరుకుంటున్నాము. న్యాయం చేయండి.
డాయ్ యాప్ మాకు మా పలమనేరులో ఇంట్రడ్యూస్ చేసింది రాజేష్ అనే అతను, ఆయన తర్వాత కమారు. సో మేము ఈ రోజు కలెక్టర్ దగ్గరికి వచ్చినాము మాకు న్యాయం జరగాలనేసి. అలాగే ఎస్పీ ఆఫీస్ కూడా వచ్చినాము. ఇలా చాలా మంది మహిళల్నే వాళ్ళు టార్గెట్ చేసి మెయిన్ గా మోసం చేసినారు. పాపం ఇళ్లల్లో వాళ్ళకి ఉండేది అమ్ముకున్నారు, యాప్ లో ఇన్వెస్ట్మెంట్ చేసేసినారు. ఏదో నమ్మి మోసపోయిన దానికి మాకు న్యాయం జరిగేట్లుగా చూడాలని కోరుకుంటున్నాం.
అక్కడ ఎంటర్ అయిన మన కంపెనీ దాదాపు 17 కంట్రీస్ లో ఉంది. ఇండియాలో 2019 ఫిబ్రవరిలో వచ్చింది. మనం రాగానే కరోనా వచ్చేసింది. దానివల్ల తెలియలేదు. మనం ఇస్తున్న ప్రాఫిట్ చూసుకొని ఈ ఏఎస్ఎస్ఐ అని, తర్వాత లిల్లీ యాప్ అని, అవి ఇవి మమ్మల్ని కాపీ చేసి టోటల్ గా మార్కెట్ దెబ్బతీసేసాయి. అది మన ప్రాబ్లం. దానివల్ల మనం నమ్మడం తగ్గిపోయింది చాలా మంది. సో ఇప్పుడు మీరు గమనించారంటే ఇంక 2-3 నెలల్లోనే ఎందుకు అవన్నీ మాయమైపోయాయంటే, సెంట్రల్ గవర్నమెంట్ మనము చాలా టచ్ లోనే ఉన్నాం. మాకు ఇలాంటి మాకు సైబర్ క్రైమ్ తో మాకు టచ్ ఇవ్వండి, మేము వాళ్ళు కలిసి పనిచేసి డూప్లికేట్ యాప్స్ అన్ని తీసేస్తాము అంటే డిసెంబర్ 2023లో మనకు అప్రూవల్ ఇచ్చింది central government information and technology. So అక్కడ అప్రూవల్ తీసుకున్న తర్వాత ఇప్పుడు కూడా లేదా?
Very good.
ఎందుకంటే రేపు రెఫర్ చేసినప్పుడు మీది ఏ కోడ్ వాళ్ళేది కోడ్ అని ఇబ్బంది లేకుండా మీరు పేరు పెట్టేసుకున్నారంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందరూ రీనేమ్ చేసుకోండి. ఇక్కడ హాల్లో ఉన్న వాళ్ళందరూ మీ లాగిన్ మీ ఫోన్ లో ఉన్న యాప్ కి పేరు పెట్టేసుకోండి. ఇక్కడ నిక్ నేమ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేశారంటే మొత్తం ఎడిట్ చేసి మీ పేరు పెట్టేసుకోవచ్చు. సో అలా కిందకు వచ్చారంటే అకౌంట్ బ్యాలెన్స్.
దీన్ని టచ్ చేశారంటే my balance అని ఒకటి వస్తుంది.